మక్క రొట్టె చేస్తున్నా. ఇది మక్క పిండి. పిండి ఉప్పుకోవాలి. ఉప్పేటందుకు ఒక సగం గ్లాసు నీళ్ళు పోస్తున్నా. వేడి నీళ్ళు కావాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మసిలేటందుకు మూత పెట్టాలి. నీళ్ళు మసులుతున్నాయి. నీళ్ళు మసిలేటప్పుడు పిండి పోయాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా కలిసేటట్టు మంచిగా కలపాలి. దించి, పొయ్యి మీదకి వెళ్ళి దించి మంచిగా కలపాలి. ఇట్లా అంతా మంచిగా కలపాలి. మంచిగా కలిపినాక జర మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాలి. అప్పుడు అంతా మంచిగా మెత్తబడుతుంది, పిండి అంతా మెత్తబడుతుంది, మంచిగా విసుకొస్తుంది. 5 నిమిషాలు అయింది. 5 నిమిషాలు అయితే ఇట్లా మంచిగా అంత మెత్తబడుతుంది, మంచిగా పిసుకొస్తుంది, మంచిగా ఉంటుంది మెత్తగా రొట్టె. ఇట్లా అంతా మంచిగా విసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మెత్తగా కావద్దు, మంచిగా విసకాలి. ఇట్లా ఎంత మంచిగా విసికితే అంత మంచిగా రొట్టె వస్తుంది. మంచిగా విసుకోవాలి, జీగి వచ్చేటట్టు విసకాలి. మంచిగా జీగి రావాలి. జీగి వస్తే రొట్టె మంచిగా ఉంటుంది. ఇక చుట్టూరుగా పలగది, చెయ్యది, మంచిగా వస్తుంది రొట్టె. ఇక పిసుకుడు మంచిగా విసుకోకపోతే పలిగిపోయినట్టు వస్తుంది రొట్టె అంతా. ఇట్లా విసుకోవాలి, ఇట్లా మంచిగా విసుకోవాలి, ఇట్లా ఉండాలి. రొట్టెకు సరిపోను పిండి తీసుకోవాలి. ఇది పొడి పిండి. ఈ పొడి పిండి పోసుకుంటే రొట్టె కొట్టాలి. ఇట్లా పెట్టాలి. కొంచెం అంతా పొడి పిండి చల్లాలి. ఇక కొద్దిగా నీళ్ళ పదన పెట్టుకుంటా చేయాలి. ఇక పిండి పిండి ఉండదు, మంచిగా వస్తుంది రొట్టె.
నేనైతే కాగితం మీద చెయ్య, ఇట్లా కొట్టి పిండి చల్లి కొట్టి చేస్తా, మంచిగా ఉంటాయి. ఇట్లా చేసుకోవాలి. రొట్టె కాలింది. గిట్ల రొట్టె కాలినప్పుడు నీళ్ళతోని ఇట్లా నీళ్ళు పెట్టాలి. ఒక బట్టతోని నీళ్ళు ఇట్లా రాసుకురావాలి మంచిగా. ఈ పొడి పిండి అనేది పోతుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా పెట్టాలి. రొట్టె వేయంగానే నీళ్ళ పదన పెట్టద్దు, పెడితే పేలిపోయినట్టు అవుతుంది, మంచిగా ఉండదు. ఇగో ఇట్లా కాలినాక నీళ్ళు పెట్టి ఇట్లా మళ్ళీ వేయాలి. రెండవ దిక్కు కూడా ఇట్లా కాలాలి రొట్టె. ఇప్పుడే మళ్ళీ వేయద్దు. ఇట్లా కాలవాలి, చుట్టూరుగా కాలేటట్టు మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా చుట్టూరుగా దింపుకుంటా పక్కల పొంటి అంతా కాలాలి. ఇట్లా కాలినాక ఉల్టేయాలి. ఇప్పుడు ఇది కాలింది, ఉల్టేస్తున్నా. ఇది కనబడితే కనబడతలేదు. అయ్యా ఇట్లా మంచిగా ఇట్లా ఉల్టా ఇటు వేసి కూడా మంచిగా కాల్చుకోవాలి. మంచిగా రొట్టె వంగుతుంది, ఇట్లా వంగుతుంది రొట్టె. ఇక కాలింది, ఇగో ఇట్లా కాలాలి రొట్టె. ఇగో ఇటు అటు మంచిగా కాలింది, తీస్తున్నా. పెట్టాలి పొయ్యి మీద. ఇట్లా పెట్టుకుంటే మంచిగా కడక అయితే మంచిగా ఉంటాయి రొట్టెలు, మెత్త మెత్తగా ఉండయి. ఏ రొట్టెది ఆ రొట్టెకే పిసుక్కోవాలి పిండి, అంత ఒక్కసారి విసకద్దు. ఏ రొట్టెది ఆ రొట్టె, ఆ రొట్టె కాలే వరకల్లా మళ్ళీ ఇది విసకాలి. ఈ రొట్టె రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ రొట్టె కాలే వరకల్లా ఎంట వెంటనే విసకాలి, ఎంట వెంటనే చేయాలి రొట్టె. ఇట్లా మంచిగా విసకాలి పిండి. జిగ ఎంత విసుకుతే అంత జిగ వస్తుంది. జిగ వస్తే మంచిగా రొట్టె మంచిగా వస్తుంది, ఇచ్చుకపోదు, పలిగిపోదు, మంచిగా వస్తుంది రొట్టె. ఇగో ఇట్లా మంచిగా విసకాలి. రొట్టెకు తగ్గట్టు పిండి పెట్టుకోవాలి. ఇట్లా చేయాలి. రొట్టె రొట్టెకి ఇట్లనే చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇది చూపి. ఇట్లా పొడి పిండి రొట్టె రొట్టెకి వేయాలి. ఇట్లా ఇట్లా రొట్టె రొట్టెకి ఇట్లా వేసుకుంటా రొట్టె కొట్టాలి. ఇట్లా కొంచెం అంత చల్లుకునాలి పైన. ఇట్లా నీళ్ళ పదన పెట్టుకుంటూ చేయాలి. మంచిగా వస్తాయి రొట్టెలు. పిండి పిండి ఉండే ఏముండే మంచిగా ఉంటుంది.
నాకు భయం అవుతుంది. రొట్టె కాలింది. ఇట్లా నీళ్ళ పదన ఒక బట్టతోని నీళ్ళు ముంచి, నీళ్ళల్లో ముంచి బట్ట, ఇక బట్టతోని ఇట్లా మంచిగా పుయ్యాలి. ఇట్లా పూస్తే మంచిగా పిండి పిండి అంతా పోతుంది. రొట్టె నీళ్ళు పెట్టాలి ఇట్లా. ఇట్లా మళ్ళీ వేసుకోవాలి. ఇటు కూడా కాలింది, ఇంకా జర కాలాలి. ఇట్లా అంచులు తింపుకుంటూ కాల్చుకోవాలి, మంచిగా కాలుతాయి. ఇటు కాలింది, ఉల్టేస్తున్నా. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా మంచిగా కాలితే మంచిగా పొంగుతాయి. ఇక పొంగినాయి. ఇట్లా కాలింది, తీస్తున్న, రొట్టె అయింది. ఇట్లా కాల్చుకోవాలి, అటు ఇటు ఇట్లా కాలవాలి. ఇట్లా పెట్టుకునాలి. ఇట్లా పెట్టుకుంటే మంచిగా కడక అవుతాయి, మెత్త మెత్తగా ఉండయి. ఇట్లా కడకుంటే కొంచెం మంచిగా ఉంటుంది రొట్టె. ఇది చిన్న బిల్ల అయింది. మీకు చిన్న బిల్ల, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో చిన్నగా చేయాలి బిల్ల లాస్ట్కు. ఎప్పుడైనా సరే ఏ రొట్టె చేసినా అన్ని రొట్టెలు అయినాక కొంచెం అంత మిగిలిచ్చి చిన్న బిల్ల ఖచ్చితంగా చేయాలి చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, అందుకనే చిన్న రొట్టె చేసిన. రొట్టెలన్నీ అయినాక లాస్ట్కు చిన్న బిల్ల కొంచెం అంత పిండి ఉంచి చిన్నగా చేయాలి. చూపి ముందుగా ఇట్లా నీళ్ళల్లో బట్ట పెట్టి బాగా నీళ్ళకి నీళ్ళు తీయద్దు, జర గిట్లా ముంచి జర ఇట్లా తీయాలి. బాగా నీళ్ళు పోస్తే అంత రొట్టె అంతా నానిపోతుంది, మంచిగా రాదు. బట్టకు కొంచెం అద్దుకొని తుడవాలి ఇట్లా. కొంచెం మాడింది, కాలింది బిల్ల. ఇక చిన్న సైజు బిల్ల. ఇక రొట్టెలు నాలుగు రొట్టెలు అయినాయి.
ఇట్లా రొట్టెలు ఇక నాలుగు మక్క రొట్టెలు నాలుగు అయినాయి. ఒక చిన్న బిల్ల. చాయ్లు వేసుకుంటే మంచిగా ఉంటాయి. చాయ్లు వేసుకొని తినుండ్రి తింటే. మేమైతే చాయ్లు వేసుకొని తింటాం. మక్క రొట్టె మస్తు మంచిగా ఉంటుంది చాయ్లో. మక్క రొట్టెలు అయినాయి. ఇట్లా చేసుకోవాలి మక్క రొట్టెలు. మక్క రొట్టె రెడీ. చేపల పులుసు, మక్క రొట్టెలు. మక్క రొట్టెతోని చేపల కూర తింటే చాలా బాగుంటుంది కాంబినేషన్. బోటి కూర కూడా బాగుంటుంది. బోటి కూర వీడియో నా ఛానల్లో ఉంది, పెద్ద ఛానల్లో చూడుండ్రి.